Welcome to my channel. Please subscribe.
వీటిని మీ దిండు కింద పెట్టుకుంటే మీకు మనశ్శాంతి లభిస్తుంది, ఆదాయం పెరుగుతుంది. మీరు మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నారా? పని చేయాలని అనిపించలేదా? మీ మనస్సులో ప్రతికూల ఆలోచనలు ఉన్నాయా? అయితే vastu శాస్త్రం ప్రకారం కొన్ని చిట్కాలు వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులను దిండు కింద ఉంచడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు మనశ్శాంతి మరియు పనిలో పురోగతి వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితం అనేక ప్రతికూల ఆలోచనలు మరియు ఆందోళనలతో చుట్టుముడుతుంది. అటువంటి పరిస్థితిలో ప్రజలు అధిక పని మరియు జీవితంలో నిరంతరం సమస్యల కారణంగా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఈ మానసిక ఒత్తిడిని అధిగమించడానికి మనం vastu శాస్త్ర సహాయం తీసుకోవచ్చు. vastu శాస్త్రంలో కొన్ని నివారణలు ఉన్నాయి. వాటిని స్వీకరించిన తర్వాత తన కష్టాలను వదిలించుకోవచ్చు. vastu శాస్త్రంలో కొన్ని విషయాలు నిద్రపోయేటప్పుడు దిండు కింద ఉంచాలని చెప్పబడింది. ఇది ఒకరికి మనశ్శాంతిని ఇస్తుంది. vastu శాస్త్రం ప్రకారం నిద్రపోయేటప్పుడు దిండు కింద గీత లేదా సుందరకాండ పెట్టుకుంటే ఆ వ్యక్తికి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు అతని శరీరంలో సానుకూల శక్తి ప్రసరణ పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల రోజంతా రిఫ్రెష్గా ఉంటారు. ఇక అతను చేసే పనిలో మంచి అనుభూతిని పొందుతాడు. అంతేకాదు తనదైన రంగంలో రాణిస్తాడు. vastu శాస్త్రం ప్రకారం మంగళవారం రాత్రి చేసిన ఈ మాగ్నా పరిహారం ఒక వ్యక్తి జీవితాన్ని మార్చగలదు. ఇందుకోసం మంగళవారం రాత్రి పచ్చి శనగతో కట్టి దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. ఇక ఉదయం ఉదయాన్నే ఒక అమ్మాయికి ఇవ్వండి లేదా ఆలయంలోని దుర్గామాత పాదాలకు సమర్పించండి. ఇలా చేయడం వల్ల బుధగ్రహ ప్రభావం తొలగిపోయి వ్యాపారంలో పురోగతితో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. దీంతో భార్యాభర్తల అనుబంధం కూడా మధురంగా మారుతుంది. హిందూ మతంలో రాగి చాలా స్వచ్ఛమైన లోహంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పడుకునే ముందు రాగి పాత్రలో నీటిని నింపి పక్కన పెట్టుకోండి. ఉదయాన్నే లేచి ఈ నీళ్లతో ముఖం కడుక్కోవాలి. మిగిలిన నీటిని ఎవరి పాదాలు తాకని ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల సూర్యుడు బలపడతాడు మరియు ముఖం కాంతివంతంగా మారుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.